ఇగో నేను మొన్న కూడా మీకు ఆల్రెడీ చెప్పిన సీఎం సలహాదారు దగ్గరికి వెళ్ళినటువంటి లెటర్ ఏదైతే ఉందో ఇగో ఆ లెటర్ని నేను మీకు ఒకసారి చూపిస్తా. నేను ఏమేమి రాసి పంపించినో మీకు కూడా తెలవాలి. అందులో మీ సమస్య ఉందా లేదా చూసుకోండి ఖచ్చితంగా. ఇవాళ మీరు నాకు రోజు కాల్స్ చేసి చెప్తున్నటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ క్రోడీకరించే అందులో పెట్టిన అదే లెటర్ అక్కడికి వెళ్ళింది. ఇంకా ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే కూడా చెప్పొచ్చు. ఇంకో రకంగా కూడా మనం చేరేలాగా చేద్దాం. ఎవరో సలహాలు ఇచ్చేటోళ్ళు చక్కగా ఇస్తలేరని చెప్పి చాలామంది అంటారు కాబట్టి రైతులలో ఉన్నటువంటి వ్యతిరేకతని మళ్ళా ప్రభుత్వంకి అనవసరంగా ఇబ్బంది అవుతుంది చూసుకోండి అని చెప్పడానికి మనం ముందే కాషన్ చేస్తూ ఒక లెటర్ ఒక వ్యక్తి ద్వారా పంపించినాము. ఆయన ఎవరో కూడా త్వరలో లైవ్లోకి వస్తాడు. సో ఆ లెటర్ని కూడా నేను ఇక్కడ ఇగో నేను నిన్ననే చూపిస్తా అని చెప్పినా ఇగో అదే లెటరు అంశం అందులో ఉన్నదా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మీరు నాకు రోజు కాల్స్ చేసి చెప్తున్నటువంటి ఇష్యూస్ అన్నీ కూడా పెడుతూ నేను రాసినటువంటి లెటర్ సీఎం సలహాదారైన వేం నరేందర్ రెడ్డికి to Shri Vem Narender Reddy adviser to chief minister of Telangana అని చెప్పి రాస్తూ ఇగో నేను మీరు రుణమాఫీ చేస్తే ఏంది, చేయకపోతే ఏంది, అండ్ ఏ ఏ ఇష్యూస్తో ఇంకా వెయిట్ చేస్తున్నారనేది ఇక్కడ రాసి పంపించిన. కావాలంటే ఒకసారి చూసుకోండి, మీ సమస్య ఉందో లేదో తెలిసిపోతుంది మీకు ఇక్కడ. ఇగో కావాలని ఇగో దేశంలో ఎక్కడా లేని విధంగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించి, కరెక్ట్గా చూడండి, పదం పదం గమనించండి, నేనేం రాసినా ఎందుకోసం రాసినా అనేది అర్థం చేసుకోండి. ఇగో దేశంలో ఎక్కడా లేని విధంగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించి, అది నేను చెప్పింది, ప్రకటించి సగం మందికి మాఫీ మాత్రమే మాఫీ జరగడంతో రైతులందరూ తీవ్ర ఆందోళనలో ఉన్నారు. కావున సగం మందికి మాత్రమే మాఫీ జరగడంతో రైతులందరూ తీవ్ర ఆందోళనలో ఉన్నారు. కావున ఇగో ఇక్కడ చూడండి, ఇక షరతులు లేకుండా రాష్ట్రంలో ఉన్న అందరి రైతులకు రుణమాఫీ జరగాలి. షరతులు లేకుండా రాష్ట్రంలో ఉన్న అందరి రైతులకు రుణమాఫీ జరగాలి. అట్లే 2 లక్షల లోపుండి టెక్నికల్ ఇష్యూస్ అని చెప్తున్న అన్ని లోన్లను మాఫీ చేయాలి. 2 లక్షల లోపున్న టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే అని చెప్తా ఉన్నారో వాటన్నిటికి కూడా మాఫీ జరగాలి. కట్ ఆఫ్ డేట్ వల్ల నష్టపోతున్న రైతుల గురించి కూడా ఆలోచించి వాళ్ళకు కూడా రుణమాఫీ చేయాలి. కట్ ఆఫ్ డేటు అయితే ఈ 2018 2023 అని పెట్టి ముందోళ్ళను తర్వాత వాళ్ళను ఆగం చేసిరు కదా, వాళ్ళని ఆగం చేయకుండ్రి, కట్ ఆఫ్ డేట్ తీసి పాడేసేయండి, కట్ ఆఫ్ డేట్ అవసరమే లేదు, ఆ అందరి లోన్లు మాఫీ చేయాలని చెప్పేసి అడిగినాం మనం. 2 లక్షల కంటే పైనున్న రైతులకి తక్షణమే షెడ్యూల్ ప్రకటించాలి. ఈ షెడ్యూల్ కోసం ఇంకా టైం తీసుకోకండి, ఇప్పటికే రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. పంట కోతలకు వస్తే తీసుకొచ్చి అక్కడ కాంటాల కోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇట్ల బాధ అట్ల బాధ అన్ని రకాల బాధలు పెట్టకుండ్రి. మళ్ళీ రైతు దగ్గర పైసలు కూడా లేవు, ఇప్పుడు కట్టాలంటే కూడా కష్టమవుతుందని చెప్తూ ఇగో 2 లక్షల కంటే పైనుండి కట్టలేని రైతుల కోసం ఖచ్చితంగా ఆలోచించాలి, ఖచ్చితంగా ఆలోచించాలి. 2 లక్షల కంటే మీదుండి కట్టలేని రైతుంటే ఆయన కోసం ఆలోచిస్తూ మీరు ఇస్తా అన్న మాట ప్రకారం 2 లక్షలు వాళ్ళ అకౌంట్లో వేయాలి, అంతే. మీరు ఇస్తా అన్న మాట ప్రకారం 2 లక్షలు వాళ్ళ అకౌంట్లో వేయాలి తప్ప నువ్వు కడితేనే నేను వేస్తా అని చెప్పి నువ్వు బ్రోకరిజం చేయాల్సిన పని లేదు ఇక్కడ అని చెప్పి రాస్తూ చనిపోయిన రైతుల లోన్లను కూడా మాఫీ చేయాలి, వాటిని వాళ్ళ కుటుంబ సభ్యులపై రుద్దడం సరికాదు అంటూ ఎవరైతే చనిపోయిండో రైతు చనిపోతే ఆయనకి ఇలా ఓటు లేదని చెప్పి ఆయనకి లోన్ మాఫీ చేయకపోతే ఎట్లా అని అడుగుతా ఉన్నా నేను. మీకు ఓటు ఉన్నోళ్లకు ఇయ్యరు, ఓటు లేదని చెప్పి చనిపోయిన రైతుకు కూడా ఇవ్వకపోతే ఎట్లా, ఆ లోన్లు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద రుద్దడం ఎట్లా అని అడుగుతా ఉన్నా. అంటే కొంతమంది అంటారు, అన్నా మరి భూమి అయితే తీసుకుంటారు కదా కుటుంబ సభ్యులు, మరి భూమి తీసుకున్నప్పుడు లోన్లు కట్టకపోతే ఏమవుతుంది అంటే, నేనేమంటా ఉన్నా అంటే ఇన్ని సంవత్సరాల పాటు వ్యవసాయం చేసి దేశానికి అన్నం పెట్టినటువంటి రైతు చనిపోతే ఆయనకి ఇట్లా కూడా మహా అయితే లక్ష, 1.5 లక్ష లేదా ఇంకొక 1,80,000 అట్లా ఉంటారు రైతులు, అంతే కదా. కొంతమంది రైతులు చనిపోయిన వాళ్ళకి 15,000, 20,000, 10,000 కూడా ఉంది. నా దగ్గర ఒక అకౌంట్ డీటెయిల్స్ ఉంది, 11,000 రూపాయలు ఉంది. ఆ రైతు చనిపోయి 10 ఏళ్ళు అవుతా ఉంది. ఇంకొక రైతుది 28,000 ఉంది, ఆ రైతు చనిపోయి 4 ఏళ్ళు అవుతా ఉంది. అయితే ఈ లోన్లను కూడా మాఫీ చేయకపోతే ఆ రైతు ఆత్మ క్షోభిస్తుందయ్యా. మీకు కొంచెమన్నా సోయితో ఆలోచించుర్రి. ఇగో ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకొని ఎదురు చూస్తున్న 4 లక్షల రైతుల లోన్లు మాఫీ చేయాలి. మన డిమాండ్స్ ఇవి. మీ అందరూ మాట్లాడినటువంటి మాటల్లోంచి తీసినటువంటి డిమాండ్ ఇది. ఇందులో మీకు సంబంధించిన సమాచారం ఉందో లేదో చూసుకోండి, నేను పెట్టినా లేదో చూసుకోండి, నాకు మీ మీద ఏమన్నా ఉన్నదా లేదా అనేది ఆలోచించుకోండి. దీన్ని బట్టి నేను అడిగిన డిమాండ్లు ఇవి. సరే వాళ్ళు ఏం చేస్తారు ఎట్లా చేస్తారు అనేది మనకు నెక్స్ట్, కానీ మనం రిక్వెస్ట్ పెట్టుకున్నాం, ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకొని ఎదురు చూస్తున్న 4 లక్షల రైతుల లోన్లు మాఫీ అయిపోవాలి. గోల్డ్ లోన్లను కూడా మాఫీ చేస్తామని చెప్పినా మీ హామీ నిలబెట్టుకోవాలి. బంగారంతో పెట్టి లోన్ తీసుకున్నటువంటి రైతులకు, వ్యవసాయం కోసం తీసుకున్నటువంటి రైతులకి మాఫీ చేయాల్సిన అక్కర ఉన్నది. గతంలో kcr ఉన్నప్పుడు చేసిండు కాబట్టి ఇప్పుడు మీరు కూడా చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అర్హతలు ఉన్నప్పటికీ నో డేటా ఫౌండ్ అని వస్తున్న లోన్ల వివరాలు సేకరించి వారికి కూడా రుణమాఫీ వర్తించాలి. అన్ని అర్హతలు ఉన్నాక వాళ్ళ డేటా కనిపించకపోతే వాళ్ళ తప్పు ఏం లేదు కదా, రైతులేం దొంగిలించలేదు కదా డేటాని. బ్యాంక్ డేటా ఇవ్వకపోతే ఎవరిది తప్పు? కాబట్టి ఆ నో డేటా ఫౌండర్ ఎవరికైతే వస్తూ ఉందో అందులో అర్హతలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాఫీ జరగాలి. ఇంకోటి, బతుకు తెరువు లేక విదేశాలకు పోయిన రైతుల లోన్లు, వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఉన్న లోన్లు మాఫీ కావాలి. ఇక్కడ బతుకు తెరువు లేక వేరే దేశాలకు పోయి పడరాని కష్టాలు పడుకుంటా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటే కూడా ఎట్టి పరిస్థితుల్లో బతకలేమని తెలిసి అక్కడ పోయి కూడా గా పని చేసుకునే పరిస్థితికి వచ్చిన రైతులు చాలా మటుకు చాలా జిల్లాలల్లో. అలాంటి రైతులకి లోన్లు ఉన్నాయి. ఆయన దుబాయ్లో ఉంటాడు, అరబ్ కంట్రీలలో ఉంటాడు, ఇంకెక్కడనో ఇంకెక్కడనో ఉంటాడు. మరి కువైట్లో ఉన్నటువంటి వాళ్ళ లోన్లు మాఫీ చేయడంతో పాటు ఒకవేళ ఆయన ఇక్కడ లేడు రెన్యువల్ చేయనీకని చెప్పి వాళ్ళ భార్యల పేరు మీద లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద మార్చినటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఎందుకు మాఫీ జరగదు, జరగాలని చెప్పి అడుగుతా ఉన్నా. వాళ్ళు కూడా అర్హులే కదా, వాళ్ళకి ఎందుకు మీరు చేయరని అంటా ఉన్నా. అసలు రుణమాఫీ కావాల్సిందే గిట్లా బతుకుదెరువు లేక దుబాయ్ బొగ్గుబాయి వలసలు పోయిన వాళ్ళకే కదా, అది కదా కావాల్సింది. అసలు రైతులు వాళ్ళు కదా, ఇక్కడ బతుకుదెరువు లేని వాళ్ళకి కదా మీరు బతుకుదెరువు చూపెట్టాల్సింది.
సో ఈ లోన్లు మాఫీ చేయాలి. పట్టా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా జరగాలి. రేషన్ కార్డు ప్రామాణికం తీసివేయాలి. ఈ రేషన్ కార్డు ప్రామాణికం అని చెప్పి ఒక్కొక్క కుటుంబంలో అయ్యేలా పంచాదులు పెట్టిర్రు. ఇద్దరిద్దరు అంటే ఇద్దరికి ముగ్గురికి లోన్లు ఉంటే వాళ్ళకు గొడవలు పెట్టిర్రు, అన్నదమ్ములు తన్నుకునేటట్టు చేసిర్రు గ్రామాలల్లో. లేనిపోని పంచాయతీలు పెట్టిర్రు. మీరు కట్టుకోవాలంటే నువ్వు కట్టుకోవాలి, నువ్వు నాకు ఒక ఫోన్ చేసి ఒక ఆయన, అన్న మా అన్నతో నేను మాట్లాడా, కానీ ఇప్పుడు ఏ లోన్కు మాఫీ వస్తుందో తెలుస్తలేదు, మరి ఆయన ఎట్లా కట్టిపియాలి, నేను ఎట్లా కట్టాలి, మేము ఎవరెవరు ఎంతెంత కట్టాలని ఆయన డౌట్ చూస్తే ఆయన ఒక్కైనా డౌట్ కాదు, గ్రామాలలో చాలా మటుకు అదే జరుగుతూ ఉంది. సో మాఫీ చేస్తామని చెప్పిన మీరు రేషన్ కార్డు ప్రామాణికాన్ని కాదని తెల్లారి మీరే ప్రకటించిండ్రు. అదే పద్ధతిన రేషన్ కార్డు ప్రామాణికం తీసి పడేసేయాలని చెప్పిన. ఇక డీబీటీ, ఎన్పిఏ, రీషెడ్యూల్ లోన్స్ ఏవైతే ఉన్నాయో మొండి బకాయిల పేరుతో ఉన్న రైతులను కూడా రుణమాఫీ వర్తింపజేయాలి. ఎవరైతే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కావచ్చు, నాన్ పర్ఫార్మెన్స్ అసెట్స్ కావచ్చు, రీషెడ్యూల్ లోన్స్ కావచ్చు, మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరి కూడా ఈ రైతులకు కూడా రుణమాఫీ వర్తింపజేయాలి. అయితే చివరికి నా అభ్యర్థన ఏందో కూడా చెప్పిన, కట్టలేని రైతులనే కదా ప్రభుత్వం ఆదుకోవాల్సింది, రాష్ట్రంలో ఉన్న రైతులందరి అభ్యర్థన ఇది అసలు ముచ్చట. కట్టగలిగిన వాళ్ళకు కాదు, కట్టలేని వాళ్ళ కోసమే ఆలోచించాలి ప్రభుత్వం ఎప్పుడైనా, ఆ రైతుల కోసమే చూడండి. అందుకే 2 లక్షల కంటే పైనున్నోళ్ళు కట్టలేం బాబు మాతో కాదు, మిత్తిలు తెచ్చి కట్టలేము అని చెప్పి ఎవరైతే బాధపడతా ఉన్నారో వాళ్ళ కోసం వాళ్ళ అకౌంట్లలో డైరెక్ట్గా 2 లక్షలు వేయాల్సి ఉంటుంది. పైగా ఇక్కడ కూడా ఈ రాసిన దాంట్లో మీది ఏదైనా లేకపోతే ఒక్కసారి నాకు అక్కడ కింద కామెంట్ పెట్టండి, మెసేజ్ చేయండి. నేను ఇందులో రాసిన ఇష్యూస్ కాకుండా ఇంకేదైనా ఇష్యూ ఉందేమో చూడండి. నేను దీనికి సంబంధించి ఈ వీడియోని డెఫినెట్గా సీఎంఓకి కానీ, ముఖ్యమంత్రికి కానీ, అట్లే ప్రతిపక్ష పార్టీలకి, ఇంకా అధికారులకు అందరికీ కూడా ట్యాగ్ చేస్తా ఖచ్చితంగా ఎక్స్ వేదికగా, ట్విట్టర్ వేదికగా. సో ఈ సమస్యలతో ఉన్నారని చెప్పినప్పుడు ఇది ఖచ్చితంగా ఒకసారి చూసే అవకాశం ఉంది. ఈ వీడియోని మీకు ఇన్నిసార్లు చెప్పినా కదా, ఒక్కసారైనా మిమ్మల్ని ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పలేదు కదా, ఒక్కసారి కూడా అడగలేదు కదా. ఈ ఒక్కటే ఒక్క వీడియోని అడుగుతున్నా నేను, ఈ ఒక్క వీడియోని షేర్ చేయండి, సరిపోతుంది మనకి. ఈ ఒక్క వీడియోని కనుక మీరు మీ గ్రూపులల్లా, ఊర్లల్లా మీకు సంబంధించిన వాళ్ళందరికీ షేర్ చేయండి, రైతులకు మాత్రమే. ఎందుకు అడుగుతున్నా అంటే నా కోసానికి కాదు, మనందరి కోసానికి, మనందరం సంతోషంగా ఉండడం కోసం, మనకున్నటువంటి ఆ రుణ బాధతోని ఉన్నాం కాబట్టి అది రుణ విముక్తులం కావాలి. ఈ రుణగ్రస్తులం చేసినటువంటి ఈ ప్రభుత్వం అంటే ఇంతకై పెరిగి మిత్తులు పెరిగి ఇలా ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి అందుకోసమే ఈ సమస్య నుంచి మనం బయటపడాలంటే ఇది ఖచ్చితంగా అందరికీ చేరాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వానికి మాత్రం పక్కా చేరాలి. అందుకోసమే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ లెటర్కి సంబంధించినటువంటి వార్త, ఆ వీడియో క్లిప్పింగ్ మాత్రం నేను కట్ చేసి మన ఛానల్లో పెడతాము. ఇది అందరికీ చేరాలి. ఇది అందరికీ చేరిన తర్వాత ఏ రైతులు ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో అందరికీ తెలుస్తుంది, ప్రతిపక్ష పార్టీలతో సహా అందరికీ అర్థమవుతుంది. అప్పుడు వీళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయడానికి ప్రయత్నం చేస్తారేమో అన్న ఆశ కొద్దీ అడుగుతా ఉన్న తప్ప ఏ వీడియో కూడా షేర్ చేయమని నేను అడగలే. ఈ ఒక్క వీడియో చాలా ఇంపార్టెంట్. ఆ రైతులకు సంబంధించి ఇంకా ఎవరన్నా వేరే మీకు సంబంధించిన రాకపోతే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను లైవ్లో చూస్తా. ఫ్యామిలీ గ్రూపింగ్ అయిందని చెప్పేసి ఓకే. నవీన్ చల్లూరి సూపర్ అన్న, ఓకే. హితేశ్వరి తోట ఓకే, సపట్లు కొట్టింది. శేఖర్ బోగే 2,20,000 ఉన్నాయన్న, ఓకే. ఉపేందర్ రెడ్డి చల్లా సూపర్ అన్న, ఓకే. బ్యాక్ బెంచర్స్ 2.25 లాక్ అంటూ ఆ 80,000 రుణమాఫీ కావాలని Swami Harsha, my father loan 175 ఉంది, రేషన్ కార్డు లేని, ఓకే రైట్. తుమ్మల నాగేశ్వర రుణమాఫీ ఆ కహానీ వారు చాలామంది ఉన్నారు కాని వారు, ఓకే రైట్. ఫస్ట్ క్లాస్ తీసుకోండి ఉదయ్ కుమార్, ఏదో క్లాస్ ఫస్ట్ కాల్స్ తీసుకోండి అట, ఓకే. ఫస్ట్ కాల్స్ తీసుకోమని చెప్తున్నా Uday bhai, okay. Shankar Kagne family grouping వాళ్ళు టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళు ఎటు పోవాలన్నా ఓకే. అన్నా కాలేదు చెప్పులతో కొడతారని శ్రీనివాస్ బొమ్మరవేణి. వెంకటేష్ హాయ్ సార్, నేను వెంకటేష్, నాకు 2,50,000 ఉంది, okay. Good morning, good morning అన్న, కాల్స్ తీసుకోండి. ఖచ్చితంగా ఉదయ్ భాయ్ నేను కాల్స్ తీసుకుంటా. అయితే నేను అడిగేది ఒకటే, ఇందాక మీరు మెసేజ్ చేస్తూ ఉన్నారు కదా, ఎవరన్నా చిందం బాలకృష్ణ నల్లమల అడవుల నుండి తొక్కుకుంటూ తొక్కుకుంటూ ఇప్పుడు సీఎం అయ్యారు, మళ్ళీ తొక్కుడు స్టార్ట్ చేసి ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు కదా అని చెప్పి అంటా ఉన్నారు. ఓకే. ఐట్లా నవీన్ అవుతుందా కాదా? ఓకే. మహమ్మద్ రియాజ్ గుడ్ మార్నింగ్ అన్న, Rythu Bharosa when, good job brother LNR అన్న సూపర్. మాధవి వెంకట్, నేనేం అడుగుతలేను, నాకు సూపర్ అని చెప్పకుర్రి, బాదావత్ చంద్రు సూపర్. నేను అడిగింది ఒకటే, ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూపించినటువంటి లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్లో కాకుండా ఆ ఇష్యూస్ కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా అనేది నా బాధ. ఎందుకంటే నేను ఇప్పటి వరకు మీతో మాట్లాడిన ఈ 2-3 నెలల ప్రతి కాలు సారాంశమే ఇది, అన్ని కాల్స్ యొక్క సారాంశమే ఇది. ఇందులోనే మన బాధలన్నీ ఉన్నాయి. కావాలంటే ఇంకొకసారి చెప్తా, ఇగో టకటక చెప్పమంటే చెప్తా నేను, కావాలంటే చూసుకోండి. ఇప్పుడు కూడా ఎవరికన్నా మీ బాధలు అందులో రాకపోతే మెసేజ్ చేయండి, అది ఉపయోగపడుతుంది. ఇగో చూడండి, ఇగో షరతులు లేకుండా అందరికీ రుణమాఫీ చేయాలి, 2 లక్షల లోపు ఉండి టెక్నికల్ ఇష్యూస్ అని చెప్తున్న లోన్లు మాఫీ చేయాలి, కట్ ఆఫ్ డేట్ వల్ల నష్టపోతున్న రైతుల గురించి కూడా ఆలోచించి వాళ్ళకు కూడా చేయాలి, 2 లక్షల కంటే పైనున్న రైతులకు తక్షణం షెడ్యూల్ ప్రకటించాలి, 2 లక్షల కంటే పైనుండి కట్టలేని రైతుల కోసం ఖచ్చితంగా ఆలోచించాలి, మీరు ఇస్తాన పాట ప్రకారం 2 లక్షల అకౌంట్లో వేయాలి, చనిపోయిన రైతుల లోన్లు మాఫీ చేయాలి, వాళ్ళ కుటుంబ సభ్యులపై రుద్దడం సరికాదు, ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకొని ఎదురు చూస్తున్న 4 లక్షల రైతుల లోన్లు మాఫీ కావాలి, గోల్డ్ లోన్లను కూడా మాఫీ చేస్తామని చెప్పిన హామీ నిలబెట్టుకోవాలి, అర్హతలు ఉన్నప్పటికీ నో డేటా ఫౌండ్ అని వస్తున్న లోన్ల వివరాలు సేకరించి వారికి కూడా రుణమాఫీ వర్తింపజేయాలి, బతుకు తెరువు లేక విదేశాలకు పోయిన రైతుల లోన్లు వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఉన్న లోన్లు మాఫీ కావాలి, పట్టా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా జరగాలి, రేషన్ కార్డు ప్రామాణికం తీసి పాడేయాలి, DBT, NPA, reschedule loans, మొండి బకాయిల పేరుతో ఉన్న రైతులకు కూడా రుణమాఫీ వర్తింపజేయాలంటూ చివరికి ఒక్కసారి నా అభ్యర్థన చూడండి, నేను రాసిన లెటర్ ఇది. ఇగో కట్టలేని రైతులనే కదా ప్రభుత్వం ఆదుకోవాల్సింది, రాష్ట్రంలో ఉన్న రైతులందరి అభ్యర్థన అంటూ ఇది రాసింది ముఖ్యమంత్రి అడ్వైజర్కి రాసినాం మనం.
వేం నరేందర్ రెడ్డి గారికి రాసినాము. ఆయన ముఖ్యమంత్రికి ఏదైనా అడ్వైజ్ చేయొచ్చు, ఆయన పనే అది. యాక్చువల్గా చక్కగా ఎవడన్నా అడ్వైజ్ చేస్తాడేమో అని చెప్పి అనుమానంతో ఈ లెటర్ రాసినాము. ఈ లెటర్లో పూర్తి సారాంశం మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ లెటర్ మనం ఖచ్చితంగా ప్రభుత్వంకి అధికారుల దృష్టికి చేరాల్సిందే. ఇగో వీళ్ళందరికీ సమస్యలు తీరాల్సిందే అనేది నా అభ్యర్థన, వాళ్ళకి చెప్పాల్సింది. అందుకోసమే మీది ఎవరిదన్నా ఇక్కడ లేనిది ఉంటే నాకు చెప్పండి, మెసేజ్ చేస్తే ఏదన్నా మిస్ అయినా మేము చూద్దాం.